దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు?
తూర్పు దిక్కున మేము
తూర్పు దిక్కున మేము
ఆయన నక్షత్రము చూచి
ఆయన నక్షత్రమును చూసి
ఆయనను పూజింపవచ్చితిమని
ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
చెప్పిరి. హేరోదు రాజు
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులు
కాబట్టి రాజు ప్రధాన యాజకులకును ప్రజలలో నుండి శాస్త్రులను
ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి
అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగెను.
క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే,
అందుకు వారు యూదయ బెత్లెహేములోని ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా,
ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో
నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు కావు ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి.
ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. Praise lord, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన నాయన, నీ దయలో నీ సంకల్పంలో ఈ రీతిగా ఈ రాత్రి వేళ సమయంలో నీ పాద సన్నిధిలో మొరపెడుచు ఉన్నాం. సహాయం చేయండి. నీ పక్షమున నీ దాసునైన నన్ను నాయనా నిలబెట్టావు. నీ పరిశుద్ధాత్మతో నన్ను నిలబెట్టి నింపి నీ మెల్లనైన స్వరముతో ఒక్కొక్కరి ద్వారా మాట్లాడి ప్రతి బంధకములో నుంచి, ప్రతి పాపమైనటువంటి కాడి నుంచి విడిపించిన మహిమ పొందమని యేసునామములో స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ ప్రార్థనా కూడికకు చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలమ్మా. అందరూ బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం వెనక్కి జరిగి కూర్చోండి, కొంచెం ఫ్రీగా కూర్చోండి. త్వరగా ముగించడానికి ఇష్టపడుతున్నా నేను. మన అంశం ఏమిటంటే క్రీస్తు ఎవరు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు ఎవరు? క్రీస్తు భూమిపైకి వచ్చిన తర్వాత దేవుడు కా కాలేదు, దేవుడే భూమిపైకి వచ్చాడు. ప్రపంచ చరిత్రలోనికి అసాధారణమైనటువంటి దేవుడు సాధారణమైనటువంటి వ్యక్తిగా జన్మించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, క్రీస్తు భూమిపైకి వచ్చిన తర్వాత దేవుడు కాలేదు, దేవుడే భూమిపైకి వచ్చాడు. దేవుడే భూమిపైకి వచ్చాడు.
భూమిపైకి వచ్చాడు వచ్చాడు.
ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సాధారణమైన సాధారణమైనటువంటి వ్యక్తిగా ఈ లోకములోనికి వచ్చాడు. దేవుడే ఒక సాధారణమైన సాధారణమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ లోకములోనికి వచ్చాడు, జన్మించాడు. చరిత్రను రెండు భాగాలుగా చేసి నీ జీవితానికి ఆధారమైనటువంటి వాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చరిత్రను రెండు పాయలుగా, రెండు భాగాలుగా చేశాడు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. ఇప్పుడు క్రీస్తు శకములో మనం ఉన్నాం. ఎవరి శకంలో ఉన్నాం మనం?
క్రీస్తు
క్రీస్తు శకములో ఉన్నాం. యేసు ప్రభుల వారు మరి జన్మించక ముందు ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని రాసినటువంటి వారు పదహారు సంవత్సరాలు రాశారు. ఎంతమంది ఎంతమంది భక్తులు దీన్ని, ఈ గ్రంథాన్ని రాశారు, ఆయనను గురించి రాశారు, ఆయనను గురించి ప్రవచించారంటే నలభై మంది నలభై మంది భక్తులు రాసుకుంటూ వచ్చారు. కానీ ఒక్కరికి ఒకరు తెలియకుండా రాశారు. కానీ రాయించింది ఒక్కరే. ఎవరు? దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు వాళ్ళ ద్వారా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలను మనం గమనించాలి. ప్రవక్తలు రాశారు. క్రీస్తు ఎవరు అనేటువంటి ప్రశ్న అందరికీ వస్తుంది. క్రీస్తు ఎవరైనా చాలామంది అజ్ఞానంతో మాట్లాడతారు. క్రీస్తు ఆయన రెండు వేల సంవత్సరాల కిందట వచ్చాడు, అంతకు ముందు దేవుడు ఎక్కడున్నాడు? ఈనాడు మీరు దేవుడు, అందరి పాపాల కొరకు ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరి ఆయన ద్వారానే పరలోకం ఉందని మీరు తెలియచేస్తున్నారు కదా, అంతకు ముందు లేడు కదా ఈ క్రీస్తు, ఈయన రెండు వేల సంవత్సరాల కిందటనే వచ్చాడు అనేటువంటి పద్ధతిలో, అలాంటి అజ్ఞానముతో చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. క్రీస్తు క్రీస్తు పూర్వము కూడా క్రీస్తు యేసు ప్రభు ఆనాడు ప్రవక్తల ద్వారా ప్రవక్తలలో ఆయన ఉండి మాట్లాడింపజేశాడు, సువార్త ప్రకటింపజేశాడు, దేవదూతల ద్వారా పలికింపజేశాడు, ప్రత్యుత్తరం ఇచ్చాడు. క్రీస్తు వచ్చిన తర్వాత కూడా క్రీస్తు శకముగా మార్చబడింది. ఆయన మనందరి కొరకు ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తిగా ఈ లోకములో జన్మించాడు. ఆయననే రక్షకుడు, ఆయననే విమోచకుడు, ఆయననే బలవంతుడైనటువంటి దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ మనకు బైబిల్లోని నాలుగు సువార్తలలో కనపడుతుంది. నాలుగు సువార్తలు యేసుక్రీస్తుని గురించి ఈ నాలుగు సువార్తలలో ఆయన యొక్క జీవితం మనకు కనపడుతుంది. ఏదే ఏ ఏ సువార్త? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలలో ఆయన మనకు కనపడుతున్నాడు. మత్తయి సువార్తలో మత్తయి గారు ఒక రాజుగా మనకు పరిచయం చేశాడు. లూకా మనకి మార్కు గారు మార్కు సువార్తలో మార్కు గారు మనకు ఒక సేవకుడిగా ఆయనను పరిచయం చేశాడు. లూకా గారు లూకా సువార్త రాస్తూ ఆయన ఒక మనిషి కుమారుడిగా మనకు పరిచయం చేశాడు. అదేవిధంగా యోహాను గారు యోహాను సువార్తలో దేవుని కుమారుడిగా మనకు పరిచయం చేశాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నాలుగు సువార్తలలో మనం గమనిస్తే మత్తయి సువార్తలో ఒక రాజుగా మనకు కనపడుతున్నాడు, మార్కు సువార్తలో ఒక సేవకుడిగా మనకు కనపడుతున్నాడు, లూకా సువార్తలో మనిషి కుమారుడిగా మనకు కనపడుతున్నాడు, యోహాను సువార్తలో దేవుని కుమారుడైన క్రీస్తుగా మనకు కనపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, ఆయన ఈ లోకములోనికి వచ్చినప్పుడు ఏ గోత్రములో ఆయన జన్మించాడంటే యూదా గోత్రపు సింహము. ఆయన ఏ గోత్రము సింహము? ఆయన యూదా గోత్రము సింహము.
యూదా సింహం.
మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఆయన. ఆయన పిల్లలమైనటువంటి మనము కూడా యూదా గోత్రపు సింహము పిల్లలమే అని మనము గమనించాలి. ఆయన పిల్లలమైనటువంటి మనము కూడా సింహము పిల్లలము. ధైర్యంగా ఆయన సేవ చేయాలి. ఆయన సేవ చేయడానికి అప్పగించుకొని ఇష్టముతో ఆయన ఎలాగైతే ఆయన మన కొరకు ఆయన సేవ చేశాడో, ఒక రాజుగా కనపడ్డాడో, ఒక మనిషి కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడో, దేవుని కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడో, యేసుక్రీస్తును మనము పోలి ఆయనను సేవ చేయాలని ధైర్యంగా దేవుడు మనకు అప్పగించినటువంటి ఆయన సేవ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలను మనం గమనించాలి. మనము ఏ పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా మనము దేవుని సేవ యథార్థంగా చేస్తున్నటువంటి మనము ఏ తప్పిదము లేనటువంటి ఈ సేవలో తలెత్తుకొని బ్రతికేటువంటి ఈ సేవ, ఈ సేవలో మనం భయపడాల్సినటువంటి అవసరత ఎంత మాత్రము లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సేవలు రకరకాలుగా ఈ లోకంలో ఉన్నావేమో కానీ మరి పరిశుద్ధమైనటువంటి సేవ, ప్రత్యేకమైనటువంటి ఈ సేవ, అది పరలోకానికి తీసుకువెళ్ళేటువంటి ఒకే ఒక సేవ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సేవ. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే మనం గమనించినట్లయితే మత్తయి సువార్తలో ఇంతవరకు చదువుకున్నాం. ఏమని చదువుకున్నామంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు?
తూర్పు దిక్కున
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింప వచ్చితిమి. యూదుల రాజుగా ఈ లోకంలో పుట్టాడు ఆయన. ఎక్కడ ఎట్లా పుట్టాడు ఆయన?
యూదులు యూదులు
మొట్టమొదటిగా యూదుల రాజుగా వచ్చాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు.
ప్రభులకు ప్రభు.
ఈ రాజును మరి పూజించడానికి, కొనియాడడానికి, ఆయనను మహిమపరచడానికి జ్ఞానులు వచ్చారు. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఈనాడు జ్ఞానము లేనటువంటి వారు ఎప్పటికి కూడా యేసుక్రీస్తును ఇంకా కనుగోలేదు. ఎవరైతే జ్ఞానము కలిగి ఉంటారో, ఎవరైతే వాక్యాన్ని అప్పగించుకొని వింటారో వాళ్ళకు దేవుని యొక్క జ్ఞానం వస్తుంది. దేవుని జ్ఞానం వచ్చినప్పుడు నిజంగా దేవుని కుమారుడు ఈయననే మన కొరకు మన పాపాల నిమిత్తమై ఆయన మరణించాడని తెలుసుకుంటారు. వాళ్ళు అప్పగించకనంత వరకు, వాళ్ళు దేవుని సన్నిధికి రానంత వరకు, దేవుని వాక్యం విననంత వరకు వాళ్ళు ఇంకా అజ్ఞానంలోనే నడుచుకుంటూ ఉన్నారనేది మనం గమనించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఆయన. ఈ రాజును మనము పూజించడానికి వచ్చాం, కొనియాడడానికి వచ్చాం, ఆయనను మహిమపరచడానికి వచ్చాం. ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు ఆనాడు ఆయనను పూజించడానికి వచ్చాడు. ఎలాగొచ్చారంటే బోలమును సాంబ్రాణిని ఏమేమి తీసుకొని వచ్చినారు అక్కడ చదవండి.
బంగారు బోలము బోలము సాంబ్రాణి
బంగారు బోలెమును సాంబ్రాణిని తీసుకొని వచ్చారు. ఎలాగ వాళ్ళు కనుగొన్నారంటే ఒక నక్షత్రమును చూసి యేసు ప్రభును కనుగొన్నారు. వచ్చేటువంటి రూటులో నక్షత్రాన్ని చూసి మాత్రమే వాళ్ళు ఆయనను కనుగోవాలి. కానీ వాళ్ళు ఆ యొక్క దేశంలోనికి వచ్చిన తర్వాత ఆ యొక్క ఎవరి దగ్గరికి పోయినారు? హేరోదు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ అక్కడే తప్పుడు అడుగేశారు. అక్కడ వెళ్ళడము చాలా బాధాకరమైనటువంటి విషయముగా మనకు కనపడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎక్కడైతే నక్షత్రాన్ని చూశారో ఆ నక్షత్రాన్ని పట్టుకొని ఆ నక్షత్రము మార్గం చూపిస్తే నక్షత్రము వెంట వచ్చారు వాళ్ళు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రాజును కలిశారు. హేరోదు రాజును కలిశారు. హేరోదు రాజు ఈ లోకంలో నేను రాజుగా ఉండ ఉన్నప్పుడు, ఈ దేశానికి ఒక రాజుగా నేను ఉన్నప్పుడు మరొక రాజు పుట్టడమా ఇక్కడ?
మరొక రాజు పుట్టడము ఆయనకు ఎంత మాత్రం ఎవరికి కూడా ఇష్టం ఉండదు అట్లా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రాజు కపటముగా ఉత్తరమిస్తూ ఉన్నాడు. ఆ రాజు ఎక్కడ పుట్టాడో ఆయనను పూజించడానికి నాకు కూడా జాగ్రత్తగా కనుగొని రండి అని అక్కడ ఉన్నటువంటి న్యాయాధిపతులను, అక్కడ ఉన్నటువంటి పని వారిని కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ వచ్చినటువంటి జ్ఞానులకు కూడా తెలియజేస్తున్నాడు. ఆయన మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రాజును మరి వాళ్ళు ఆ స్థలాన ఎక్కడైతే పుట్టాడో ఆ స్థలాన్ని నేను కనుగొంటే ఆ రాజును నేను హతం చేయొచ్చు, లేక చంపొచ్చు ఆ బాలుణ్ణి అని యేసుక్రీస్తును చంపాలనేటువంటి ఉద్దేశంతో కపట హృదయముతో అక్కడ వాళ్లకు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దేవదూత ఆ యొక్క సంగతిని తెలియకుండా ఆ జ్ఞానులకు వాళ్ళు ఎక్కడైతే ఏ పని మీద అయితే వచ్చారో ఆ జ్ఞానులు యేసు ప్రభుకు బంగారమును, సాంబ్రాన్ని, మరి బోలెమును అర్పించి వాళ్ళు వెళ్ళేట వెళ్ళేటప్పుడు దేవుడు ఏం చేశాడంటే దేవదూతను పంపించి హేరోదు దగ్గరికి మీరు వెళ్ళొద్దు, మరొక మార్గాన మీరు వెళ్ళండి అని చెప్పాడు. ప్రియ తల్లి, ప్రియ సహోదరి సహోదరుడు, మన జీవితాలలో కూడా మనము కూడా గమనించాలి. దేవుని యొక్క చిత్తాన్ని కనుగొని దేవుని మార్గంలో దేవుని సేవలో కొనసాగాలనేదే దేవుని యొక్క ఉద్దేశమైంది. రెండవదిగా మనము చూస్తే మార్కు సువార్తలో మార్కు సువార్తగా మార్కు సువార్తలో మనకు సేవకుడిగా కనపడుతున్నాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో మనం చదువుకుంటే, మార్కు సువార్త
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
పరిచిన వాడు
పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ
పరిచారము చేయించుకుంటకు రాలేదు కానీ
పరిచారము చేయుటకును
పరిచారము చేయుటకును
అనేకులకు.
అనేకులకు ప్ర- ప్రతిగా
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకును వచ్చినను.
విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెనను వచ్చెనను
నలభై ఐదో వచనంలో మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను.
వచ్చెను.
అంటే ఆయన వచ్చింది ఎందుకొరకు వచ్చాడంటే పరిచర్య చేయడానికి, అంటే సేవ చేయడానికే మన కొరకు ఆయన ఈ భూలోకంలో జన్మించాడు. యేసు ప్రభుల వారు ఎందుకు మన కొరకు వచ్చాడంటే ఆయన సేవ మన కొరకు సేవ చేయడానికి వచ్చాడు. ఆయన పరిచారం చేయించుకోవడానికి రాలేదు. ఈనాడు ఎంతో మంది బోధకులుగా సేవకులుగా ఉండి సంఘస్థులతోనే ఎన్నో రకాలుగా పరిచారం చేయించుకుంటూ ఉన్నారు. యేసు ప్రభుల వారు అలా కాదండి. యేసు ప్రభుల వారు ఎందుకు వచ్చాడంటే పరిచారము చేయడానికి వచ్చాడు. ఆయన మనకు సేవ చేయడానికి తగ్గించుకొని ఒక మన్ సేవకుడుగా వచ్చాడు. ఎలా వచ్చాడు? ఆయన ఒక సేవకుడుగా వచ్చాడు.
ఆయన సేవకుడిగా వచ్చి సేవ చేశాడు. ఎంతో మందికి రోగులైనటువంటి వారిని స్వస్థపరిచాడు. రోగులైనటువంటి వారిని స్వస్థపరిచాడు. వాళ్ళ గాయాలను కట్టాడు. వాళ్ళను ముట్టుకొని స్వస్థపరిచాడు. కుష్టు రోగులను ఆనాడు ఆ కాలంలో ఎవరు కూడా వద్దికి రానిచ్చేటువంటి వారు కాదు, గ్రామంలోనికి రానిచ్చేటువంటి వారు కాదు. కుష్ఠరోగులను ఊరు వెలపటికి తరిమేటువంటి వారు, రాళ్లతో కొట్టేటువంటి వారు. అలాంటి వారిని వాళ్ళకు సేవ చేశాడు యేసు ప్రభుల వారు. వాళ్ళను అత్తుకొని స్వస్థపరిచాడు. అంత తగ్గింపు స్వభావం కలిగినటువంటి యేసు ప్రభు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, ఆయన సేవ చేయడానికి వచ్చాడు, చేయించుకొనడానికి రాలేదు. త్వర త్వరగా నేను ముగించడానికి ఇష్టపడుతున్నా. అదేవిధంగా మనిషి కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఎలాగొచ్చాడు ఆయన? మనిషి కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం,
నశించిన దానిని వెదికి రక్షించుటకు.
నశించిన దానిని
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను అతనితో చెప్పెను.
Praise Lord, hallelujah, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పదే వచనములో మనం చదువుకున్నాం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
వచ్చి అతనితో
అంటే ఎందుకు ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చినాడంటే మనుష్య కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. అంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడు.
రక్షించు.
ఎవరైతే పాపముతో నశిస్తూ ఉన్నారో, పాపం చేసి రోగాల చేత, వ్యాధుల చేత, సమస్యల చేత నశించుచూ ఉన్నారో, నశించిన దానిని వెతికి రక్షించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి మనిషి కుమారుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు.
వచ్చాడు.
ఒక దేవాతి దేవుడై ఉండి మనుష్య కుమారుడిగా ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడంటే నశించుచున్నటువంటి మనుషులను రక్షించడానికి ఈ లోకంలోనికి ఆయన వచ్చినటువంటి దేవుడు. ఆయన ఎవరొకరు నశించడం ఆయనకి ఇష్టము లేదు. అందుకే ప్రభువును నమ్ముకుంటే మీరు నశించరు, నరకానికి వెళ్ళరు. నరకము అది అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు సావాడు.
ఏ మనిషి నశించడం ఆయనకి ఇష్టం లేదు. ఏ మనిషి నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. ఏ మనిషి కూడా నరకములో వెళ్ళి నరకములో నరక వేతన పడాలని, ఏ మనిషి నశించకూడదని ఆయనకి ఇష్టం లేదు. వేదన పడాలని ఇష్టం లేదు ఆయన. అందుకే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడిగా ఈ లోకములో జన్మించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన జన్మించాడంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికే, మన పాపములను తీసివేయడానికే. ప్రతి మనిషి పాపము ఒప్పుకొని ఆయన రక్తములో కడగబడి యేసుక్రీస్తు నా కొరకు మరణించాడు, నాకు విడుదల కలగజేశాడని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళ పాపములు ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా చేర్చబడి పరలోకంలో జీవ గ్రంథములో వాళ్ళ పేర్లు రాయబడతాయి. వాళ్ళు నశించి నరకానికి వెళ్లకుండా పరలోకానికి సరాసరి వెళ్ళడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో చాలా మంది అనుకుంటూ ఉన్నారు, యేసు ప్రభుల వారు నా కొరకు కాదు వచ్చింది, యేసు ప్రభుల వారు తృణీక తృణీకరింపబడినటువంటి జాతి కొరకు వచ్చాడు అని అనుకుంటున్నారు. చాలా మంది ఈనాడు అనుకుంటూ ఉన్నారు, వాళ్ళు వెనకబడినటువంటి తరగతి వాళ్ళ కొరకు, ఆ యొక్క కులాల వారి కొరకు యేసు ప్రభుల వారు వచ్చాడు, మా కొరకు రాలేదు. ఉన్నతమైనటువంటి అగ్ర కులాలు కలిగినటువంటి వారు చాలా మంది ఇలాంటి అభిప్రాయము కలిగి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకములోనికి వచ్చాడు. పాపులను రక్షించడానికి ఈ లోకములోనికి వచ్చాడు. పాపులను పాపములను పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములోకి వచ్చెను. అది నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు ఈ లోకములోనికి వచ్చాడంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. ఈ లోకములో నీవు ఈ లోకములో నీ యొక్క గోత్రము పెద్ద కావచ్చు, నీ కులము నీకు పెద్ద కావచ్చు, కానీ మనిషి కుమారుడుగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఎవరు నశించుట ఆయనకు ఇష్టం లేదు. ఎవరు నశించుట ఆయనకు ఇష్టం లేదు. నశించి నరకానికి వెళ్ళకూడదనే ప్రతి మానవుని పరలోకానికి తీసుకువెళ్ళడానికే ఈ లోకంలో మనిషి కుమారుడుగా యేసు ప్రభుల వారు జన్మించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రపంచవ్యాప్తంగా మరి ఎంతో మంది లక్షల కోట్ల మంది నాడు మనుషులు ఉన్నారు. ఏ మనిషి నశించుట ఆయనకు ఇష్టం లేదు. ప్రతి మనిషి కూడా ఆయన యేసు ప్రభువును నమ్ముకొని పరలోకానికి వారసుడిగా కావాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఈ లోకము శాశ్వతమైనది కాదు, పరలోకము శాశ్వతమైనటువంటి లోకం అది. ఆ లోకానికి తీసుకువెళ్ళడానికి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గొర్రెల వలె తప్పిపోయినటువంటి మానవుణ్ణి ఈ లోకములో మరలా ఆయన మార్గములోనికి తేవడానికి ఆయన ఈ లోకములో మనిషి కుమారుడిగా జన్మించవలసి వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎంతగానో నశిస్తున్నాం పాపము చేసి. మరి ఎవరు పాపులు అంటే అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేరు.
అందరూ పాపం చేశారంట, కొందరు కాదు, అందరూ. ఈ లోకములో ఉన్నటువంటి మనుషులందరూ కూడా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో అక్కడ రాయబడి ఉంటది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని అక్కడ చక్కగా రాయబడి ఉంటది. ఎలాగ ఆయనను అంగీకరించాలంటే ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళే యేసు ప్రభు యొక్క కుమారులుగా కుమార్తెలుగా రక్షింపబడుతున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తుతి కలుగును గాక. నాలుగవదిగా యోహాను సువార్త మనము చూస్తే దేవుని కుమారుడైన క్రీస్తుగా ఈ లోకములో జన్మించాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఒకటో వచనంలో చూస్తే,
ఆదివారము.
ఇరవై అధ్యాయము యోహాను సువార్త ఇరవై అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం.
ఆదివారము ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియయు పెద్దలకడగా సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూసెను.
మగ్దలేని మరియ పెందలకడనే సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడినుట చూచెను. కనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురునొద్దకు,
కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు యొద్దకు యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి.
యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి. ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను.
ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరగమని చెప్పెను.
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి.
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చి వారిద్దరిని కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను.
వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను. కానీ కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
కానీ అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను.
అంతటా సీమోను పేతురు అతడి వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుట చూసి ఆయన తల రుమాలు నారబట్టల వద్ద ఉండగా వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను.
అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను.
అప్పుడు మొదటి సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలకు పోయి చూసి నమ్మెను.
ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనమును వారింకను గ్రహింపరైరి.
ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనమును వారింకను గ్రహి గ్రహింపరైరి.
అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
అయితే మరియ సమాధి ఎదుట నిలిచి ఏడ్చుచుండెను.
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహమును ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడు, కాళ్ళ వైపున ఒకడును కూర్చునుట కనపడెను కనపడెను.
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రమును ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహమును ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనపడెను.
వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను.
వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నారని ఆమెను అడగగా, ఆమె, నా ప్రభును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను.
ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను.
ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూసెను.
కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని అనుకొని అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పెను.
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలిని అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
యేసు ఆమెను చూసి మరియా పిలిచెను.
ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను.
ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బీనని పిలిచెను.
ఆ మాటకు బోధకుడని అర్థము అర్థము.
ఆ మాటకు బోధకుడని అర్థము. Praise lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి మరి వచ్చిన తర్వాత మన పాపముల నిమిత్తమైన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన దేవుడు కనుక చనిపోయినటువంటి మనిషి తిరిగి లేచాడు. ఆయన దేవుని కుమారుడు కనుక తిరిగి లేచాడు. ప్రవక్తలు ప్రవచించిన ప్రకారంగా, లేఖనాలు చెబుతున్నటువంటి ప్రకారంగా, లేఖనాల నెరవేర్పు ప్రకారంగా ఆయన ఆయన మరణిస్తాడు, సమాధి చేయబడతాడు, మూడో దినమున లేస్తాడు అన్నటువంటి ఆయన అదే ప్రకారంగానే ఆయన తిరిగి లేచాడు. దేవుడు కనుక ఆయన ఆయన దేవుడు కనుక తిరిగి లేచాడు. చనిపోయినటువంటి మనిషి, ఈ లోకములో చనిపోయినటువంటి మనిషి ఎవ్వరు కూడా చనిపోయినటువంటి వారు తిరిగి లేచినట్టుగా చరిత్రలో ఏ గ్రంథము కూడా చెప్పదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దేవుడు కనుక ఆయన చెప్పింది చెప్పిన ప్రకారంగా, ప్రవక్తలు ప్రవచించిన ప్రకారంగా ఆయన తిరిగి లేచాడు.
గొప్ప దేవుడైన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి ఆయన, సమాధిని గెలిచి మరణపు ముళ్ళును విరిచినటువంటి గొప్ప దేవుడు ఆయన. నువ్వు నేను నమ్ముకుంటే, ఆ గొప్ప దేవుని నమ్ముకుంటే, ఆ గొప్ప కార్యాలు నీలోన జరిగితే నువ్వు పరలోకానికి వారసుడిగా, వారసురాలుగా ఉంటావని దేవుని దాసునిగా తెలియచేస్తూ ఈ కొద్ది వాక్యము దేవుడు మనందరి వెనుకడిలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకొని మోకరించి ఏకీభవించి ప్రార్థన చేద్దాం.